హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి. బయట లైట్గా వర్షం పడుతుంది ఫ్రెండ్స్. నేను ఇంట్లో ఏం చేశాననేది చూపిస్తాను. ఇప్పుడే గ్యాస్ కూడా ఆపేసాను అనమాట. తినండి, మీకోసమే వేడి వేడిగా గారెలు చాలా బాగున్నాయి. ఈ గారెలకి ఒకటి ఉంది ఫ్రెండ్స్ చెప్పాల్సింది, ఏంటో చెప్పనా? ఈ గారెలు ఫస్ట్లో వండటం నాకు అసలు రావు, నేను ఎవరు నాకు నేర్పించలేదు. నేను యూట్యూబ్లో ఒక అక్కను చూసి నేర్చుకున్నా ఈ గారెలు ఎలా చేయాలని. ఆ అక్క అయితే సూపర్గా చేస్తుంది గారెలు, తింటాం కూడా అట్నే తింటుంది. నాకు నాకు అక్క తింటం నచ్చిద్ది, వంట చేయటం కూడా నచ్చిద్ది. దీంట్లో ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు, అల్లం వేసి చేసాను, సూపర్గా ఉండే. కొంతమంది గారెలు మెత్తగా ఉంటే ఇష్టం, కొంతమంది గట్టిగా ఉంటే ఇష్టం. నాకైతే మెత్తగా ఉండటం ఇష్టం ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. మా హస్బెండ్కి ఏమో కొద్దిగా లైట్గా గట్టిగా ఉండాలి, కానీ నాకు నచ్చినట్టే నాకు వచ్చినట్టే చేస్తాను. అంతకుముందు గారెలు వండితే పది మెలికలు అలా తిరిగే ఫ్రెండ్స్ గారెలు, నాకు వచ్చే కాదు. ఇప్పుడైతే చూసారా ఎంత నీట్గా వచ్చినాయో. ఇంతకు ముందే అయితే అసలు వచ్చే కాదు. తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది, చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటాయి. పాలు పెట్టాను పొయ్యి మీద. గారెలు నేను ఒకరిని చూసి నేర్చుకున్నానని చెప్పాను కదా యూట్యూబ్లో. ఎవరో గెస్ట్ చేయండి మీరు. ఎవరంటే మరి వాళ్ళ పేర్లు చెప్పొచ్చో చెప్పకూడదో నాకైతే తెలియదు ఫ్రెండ్స్, కానీ నేను వాళ్ళ నుంచి ఒక మంచి పని నేర్చుకున్నాను కాబట్టి చెప్తాను. ఎవరా అనుకుంటున్నారా? పెరుగు పచ్చడి ఆంటీ. అసలు అక్క గారెలు చేస్తుంది, ఇంతంత పిండి తీసుకొని ఇలా ఎగరేస్తా చేసి చికెన్లో మటన్లో అక్క తింటంటే అబ్బా, ఆ తింటంటే అప్పటికప్పుడు వండుకొని తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. అంత బాగా చేస్తుంది, అంత బాగా తింటుంది అనమాట. అక్కని చూసి నేను ఇంకా కొన్ని అయితే నేర్చుకున్నాను ఫ్రెండ్స్. ఏం నేర్చుకున్నానో అవి కూడా చెప్తాను.
నాకు అంతకుముందు నాకు అంతకుముందు ఫ్రెండ్స్ ఎవరన్నా ఒక మాట అన్నా ఏడ్చుకుంటా ఇంట్లో ఉండేదాన్ని నేను. వాళ్ళకి ఎదురు మాట్లాడేదాన్ని కాదు. బయట వాళ్ళైనా ఇంట్లో వాళ్ళైనా ఏదన్నా అంటే నేను ఏడుస్తూనే ఉండేదాన్ని. ఇక వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలో కూడా నాకు తెలియదు. అంతగా ఏడుస్తా నేను, అలా పిరికిదానిలాగా అట్టుండేదాన్ని. తర్వాత మా వారు టచ్ ఫోన్ తెచ్చిచ్చాడు నాకు. టచ్ ఫోన్ తెచ్చిచ్చిన తర్వాత నేను అన్ని ఫోన్లు అంటే ఫోన్లో వంటలు చూడటం ఇవన్నీ నేర్చుకుంటుంటాను కదా. మామూలుగా వంట, ఇల్లు క్లీనింగ్ పెట్టుకునే వీడియోలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చూస్తుంటే నాకు టిక్ టాక్లో ఈ పెరుగు పెరుగు పచ్చడి అక్క ఆగపడింది అనమాట. ఆంటీ అసలుకి ఎంత బొద్దుగా ఎంత బాగుందో, చాలా బాగుంది, భయం భలేగుందే అని చెప్పేసి అని నాకు ఇష్టంగా చూసేదాన్ని ఆ వీడియోలు అవి కూడా. తర్వాత యూట్యూబ్ ఛానల్ పెట్టింది అక్క. యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత కూడా నేను ఆ వీడియోలు ఫస్ట్ కాడి నుంచి చూస్తూనే ఉంటాను. చూస్తుంటే ఫ్రెండ్స్ ఎప్పుడు వీడియోలో కూడా అక్క వాళ్ళ హస్బెండ్ అయితే అగపడలేదు. కానీ అక్క పిల్లలను పెట్టుకొని తను ఎన్ని కష్టాలు పడిందో అవన్నీ చెప్తా, కరోనా టైంలో అయితే వాళ్ళకి ఏదో కాలేజీలో లాస్ వచ్చినాయి అని చెప్పేసి అని ఏడుస్తా బాధపడతా ఉంటే ఆడోళ్ళు మగోళ్ళు ఆమెని ట్రోలింగ్ చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే ఫ్రెండ్స్, ఒక ఆడకూతురు వెనకమాల మగ మనిషి ఆధారు లేకపోయినా పైల్లోకి వస్తుంది అంటే ఆడోళ్ళకి కుల్లే, మగోళ్ళకి కుల్లే యూట్యూబ్లో నాకు తెలిసినంత వరకు అయితే. ఎందుకంటే చాలామందిని చూశాను కదా, ఎవరన్నా బాగుపడుతున్నారంటే బ్యాడ్గా కామెంట్ పెట్టను, లేదంటే వాళ్ళని ట్రోలింగ్ చేయను, అట్లా చేస్తూ ఉంటారు. పెరుగు పచ్చడి అక్కనైతే ఎంతమంది ట్రోలింగ్ చేశారో మీ అందరికీ తెలుసు. కానీ అక్క మాత్రం వెనకడుగు వేయకుండా ముందుకు అలానే నిలబడి పిల్లల్ని, తన పిల్లల్ని, తన పిల్లలు వయసుకొచ్చారు అయినా సరే తన పిల్లల్ని చెయ్యి వదిలిపెట్టకుండా ఫ్రెండ్స్, తన పిల్లల్ని ఎక్క తీసుకుంటా ఇంటి అద్దెలు కట్టుకుంటా విజయవాడలో ఆమె ఎంత కష్టపడిందో. కానీ ఆమె ఉండ ఇంటి దగ్గర కూడా ఇంటి వాళ్ళు కూడా అక్క గురించి బ్యాడ్గా మాట్లాడారు. వాళ్ళు మరి ఎవరన్నా మాట్లాడిచ్చారో లేకపోతే వాళ్ళే మాట్లాడారో మనకైతే తెలియదు. కానీ అక్క ఇక్కడ ఉంటే నా బిడ్డలకి ఇబ్బంది అని చెప్పేసి అని ఫ్రెండ్స్, అక్క ఇక్కడి నుంచి విజయవాడ నుంచి మైసూర్ వెళ్ళిపోయింది. మైసూర్ వెళ్ళి కూడా ఆమె వీడియోలు ఆమె తీసుకుంటుంది. ఆమె కాళ్ళ మీద ఆమె నిలబడి యూట్యూబ్లో వచ్చే సంపాదన, ఆమె కాళ్ళ మీద ఆమె నిలబడి ఆమె యూట్యూబ్లో వచ్చే సంపాదన మీద ఆమె చిన్న హౌస్ కట్టుకొని ఆ బిడ్డలను పెట్టుకొని ఆమె ఉంటుంది. ఫ్రెండ్స్, తల్లి అనేది ఇంతకుముందు వెనకటి రోజులు ఏమనైనా ఏమనేవాళ్ళు అంటే తండ్రి లేకపోయినా తల్లి ఉంటే అడుక్కొనైనా బిడ్డలకు పెట్టుకునేది అని అనేవాళ్ళు కదా. దానికి ఆదర్శం ఏమే ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామంది నేను చూస్తున్నా చిన్న చిన్న పిల్లల్ని అంటే వేరే వాళ్ళని తో అక్రమ సంబంధం ఏదన్నా పెట్టుకొని బిడ్డలను కూడా చంపేసిన వాళ్ళు మనం ఈ మధ్య టీవీలో చూపిస్తూనే ఉండారు, చూస్తూనే ఉండాము. కానీ ఆమె తప్పు చేస్తుందో చేయట్లేదు అదంతా పక్కన పెట్టేస్తే బిడ్డల్ని ఎలా చూసుకుంటుంది, బిడ్డల్ని చదివించుకుంటుంది, బిడ్డల్ని చూసుకుంటుంది. ఒక కోడి కానీ తన బిడ్డల్ని రెక్కల కింద పొదగేసుకున్నట్టు ఆ తల్లి ఆ బిడ్డలను తీసుకొని మన ఇది కాదు కానీ ఎక్కడో మైసూర్ అంటే ఫ్రెండ్స్ ఒక లేడీస్ వెళ్ళాలంటే ఎంత కష్టం మీరు ఆలోచించండి. అయినా వెళ్ళి అక్కడికి కూడా సరే వెనకడుగు వెయ్యకుండా నిలబడి ధైర్యంగా ఎదుర్కొని సొంతగా ఇట్నే అద్దెలలో ఉంటే ఏదో ఒకటి అంటున్నారు, రెంట్ హౌస్లో ఉంటే అని చెప్పేసి అని ఆమెకు చిన్న ఇల్లైనా సరే కట్టుకొని ఆ ఇల్లు కూడా అసలుకి ఎంత బాగుందో చూడండి. పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉండ వేస్ట్ ఫ్రెండ్స్ నిజంగా. ఆ ఇల్లుని చూస్తే ఇంటి ముందు ముగ్గులు, ఆ రెడ్ కలరు, ఆ గ్రీన్ కలర్ మీద ముగ్గులు వేయటము ఎంత బాగుందో ఎవరైనా చూడండి ఆ హౌస్ ఎంత బాగుంటుందో. నేను ఆమెను చూసే ఫ్రెండ్స్ అన్నీ నేర్చుకున్నాను. అంటే ఒక్క స్త్రీ ఎంత ధైర్యంగా ఉండాలి అని నేను ఆమెను చూసిన కాడి నుంచి, ఆమె మాట్లాడే మాటల నుంచి ఆమె అంత ధైర్యంగా ఉంది. చిన్న పిల్లల్ని ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని ఉంది, వెనకమాల హస్బెండ్ అండ ఉందో లేదో తెలియదు, నేనెందుకు భయపడాలి, నా వెనకమాల నా హస్బెండ్ ఉన్నాడు, నా కొడుకున్నాడు కదా, నేనెందుకు భయపడాలి అని చెప్పేసి అని నాకు అది కొద్ది కొద్ది కొద్దిగా మనసులో వచ్చి ఫ్రెండ్స్ ఈరోజు ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నానంటే కొన్ని వీడియోల వల్లే. దాంట్లో ఫస్ట్ వీడియో ఏంటంటే పెరుగు పచ్చడి ఆంటీ వీడియోనే చెప్తాను నేను. ఎందుకంటే ఆమె అంత ధైర్యంగా ఉంటుంది, నేను ఎందుకు ఉండలేకపోతున్నానని చెప్పేసి అని ఆమెను ఆదర్శగా తీసుకొని నేను నిలబడ్డాను. అలాగనే మా హస్బెండ్ కూడా సపోర్ట్గా ఉండాడు కాబట్టి నేను ఈరోజు వీడియోలు తీసుకుంటా. ఏదో వస్తే రాని ఆదాయం లేకపోతే లేదు. కానీ యూట్యూబ్ అంటే ఏందో చెప్పనా ఫ్రెండ్, మన మనసులో బాధ చెప్పుకోవటానికి మనకు ఒక ఫ్యామిలీ ఉందనేది నిజంగా. అంతకుముందు ఎవరన్నా అంటే ఇంట్లో విషయాలు అవన్నీ ఎట్ట చెప్తారు అని చెప్పేసి అని నేను అనుకునేదాన్ని. కానీ నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎవరైనా యూట్యూబ్ పెడితే మనం ఇంట్లో విషయాలు మనం చెప్పాలి అనుకోకపోయినా దానికంతట అయ్యే వచ్చేస్తాయి బయటికి. ఎందుకో చెప్పనా, యూట్యూబ్లో మన సబ్స్క్రైబ్ మన ఫ్యామిలీ మనం భారం చెప్పుకుంటే దిగిపోద్ది అని చెప్పి ఆ ఒక్క ఫీలింగ్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది మాత్రం పక్క నిజం నేను చెప్తున్నాను. ఏ ఇలాంటి ధైర్యంగా ఒకళ్ళని చూసి ధైర్యంగా ఉంటేనే మనకి మంచిది. ఎందుకంటే పిరిగితనంగా ఉంటే మనల్ని ఎక్కిరానేరు.
తొక్కేస్తూ ఉంటారు. ఇంకోటి నేనేం చెప్పాలనుకుంటున్నానంటే ఫ్రెండ్స్, పక్కనోళ్ళు చెడిపోవాలి, మనం బాగుండా బాగలేకపోయినా. తర్వాత అబ్బా వాళ్ళు అంత సంపాదించుకుంటున్నారు, ఎంత సంపాదించుకుంటున్నారే, వాళ్ళకి ఏదో ఒక రాయేసి వాళ్ళని పడగొట్టాలి, మనం పైలోకి వెళ్ళటం లేదు అని అనుకుంటే దేవుడు గట్టిగా ఇస్తాడు ఫ్రెండ్స్ చెంపదెబ్బ. అయ్యి తగిలిన వాళ్ళకి తగిలే ఉంటాయి. నేను చెప్తున్నాను, ఎప్పుడు అలా అనుకోమాకండి. మనకుండా దాంట్లోనే మనం సర్దుకొని మనకుండా దాంట్లోనే మనకి ఒకళ్ళని చూసి వ్యసనం పడకుండా ఉంటే దేవుడు అనేవాడు ఎప్పుడు మన వెనకమాలే ఉండి మనల్ని ముందుకు పోవటానికి నెడతా ఉంటాడు. అది నాకు అనుభవం అయింది కాబట్టి నేను చెప్తున్నాను. మనుషులు నమ్ముకుంటే చెడిపోతాం ఫ్రెండ్స్, ఖచ్చితంగా నేను చెప్తున్నాను. అదే భగవాన్ నమ్ముకుంటే ఎప్పటికీ చెడిపోం మనం, ఎవరైనా సరే. ఇవి ఒక్కటి తెలుసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ అడుగుతున్నాను, మళ్ళీ రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయరా, సరేనా? రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అందాక బాయ్.